ఎక్కడికి పోయినా పోటీయే కావాలి కదా. ఇక్కడ రన్నింగ్ పోటీ పెట్టుకున్నారు, పెట్టుకుంటే పెట్టుకున్నారు కానీ రన్నింగ్ హెల్త్ కు మంచిదే కదా.
జున్ను తిండవా?
ఆగో తానే ముందుగా ఉరికొస్తుంది కదా, తానే గెలిచేటట్టుంది.
ఆ పెట్టుకో.
అయ్యో, తనను క్రాస్ చేసి మొత్తానికి ఫస్ట్ రౌండ్ లో అను విన్ అయింది. మరి సెకండ్ రౌండ్ కూడా షురు అయింది.
చాలు చాలు.
ఇద్దరు పోటా పోటీగా నువ్వా నేను అన్నట్టుగా ఎట్లు ఉరుకుతాలో చూడండి. మరి సెకండ్ రౌండ్ వాళ్ళు గెలుస్తారో చూడాలి. అయ్యో, తానే ముందొస్తుంది కదా, మళ్ళీ అడుగు క్రాస్ చేస్తుంది.
కొండలు ఎక్కుతావని.
అనిపిస్తుంది.
అప్పుడు నేను అన్నాను, అలా వీడియో తీస్తూ ఉండకపోతే నాకు కొంచెం.
నువ్వు ఇక్కడికి వస్తున్నావు అన్నప్పటి నుంచి ఎందుకో ఎగ్జైట్మెంట్.
దోశలు వేస్తున్నా, రాయలసీమ దోశ, కారం దోశ. మీలో ఎంతమంది రాయలసీమ వాళ్ళు ఉన్నారో నాకు కమెంట్ చేయండి. రాయలసీమలో కారం దోశ వెరీ స్పెషల్, చూపిస్తా మీకు. దోశ షేప్ కరెక్ట్గానే వస్తుంది. నేను అంత స్పెషలైజ్డ్ కాదండి దోశల్లో, ఏదో నార్మల్గా వస్తాయి అంతే. కారం దోశ వేసేది ఇలాగా కాదా ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. యాక్చువల్గా నాకు కారం దోశ మా అత్తయ్య నేర్పించింది. మా అత్తయ్య వాళ్ళు రాయలసీమ, మేము తెలంగాణ అనమాట. ఇది ఫుల్గా మొత్తం కింద బర్న్ అయిన తర్వాత మళ్ళీ అటు అటు సైడ్ తిప్పేసి మళ్ళీ పెట్టిన తర్వాత అప్పుడు కారం వేయాలన్నమాట. కారం అంటే ఏం లేదు, వెల్లిపాయలు అండ్ ఉల్లిపాయలు కొంచెం కారం ఉప్పేసి గ్రైండ్ చేస్తారనమాట. అదే కారం దోశ. రాయలసీమలో చాలా స్పెషల్ అండి ఇవి. ఎక్కడ అక్కడ రాయలసీమలో ఎక్కడ దోశ పాయింట్కి వెళ్ళినా కంపల్సరీగా కారం దోశ కావాలని అడుగుతారనమాట, అంత స్పెషల్. దీన్ని బాగా ఆయిల్తో స్నానం చేపియాలన్నమాట.
అంటే జున్ను చేయి ఇట్లా ఇట్లా అంటుంది.
ఇప్పుడు ఇంకొక సైడ్ తీసేసి
ఆంటీ, జున్ను చేయి ఊరికే ఇట్లా.
ఇప్పుడు ఇది కారం దోశ వేయాలి.
మమ్మీ,
చెప్పమ్మా.
ఇగో లక్కీ ఊకే ఊకే అంటుండు.
సరే కొడదాంలే లక్కీని. కారం దోశ తిన్నావా? అయిపోయిందా? ఇంకో కారం దోశ రెడీ. జున్ను తినేసారా? అయ్యి అయిపోయిందయా? ఎన్ని దోశలు తిన్నారు ఇప్పటివరకు?
నీది అయిపోతాను, మాది కూడా అయిపోయింది.
నీది అయిపోయిందా?
జున్ను నాడి తింటుంది.
ఫాస్ట్గా తినాలి జున్ను. వాడి దోశ వాడికే, పక్కనది నీది కదా, నీ తినేసాయి మొత్తం. ఎట్లుంది కారం దోశ?
బాగుంది.
బాగుందా? నీకు నచ్చిందా లక్కీ కారం దోశ?
బాగుంది. నాకు కూడా.
నీకు కూడా బాగుందా? జున్ను నీకు కారం దోశ ఇష్టమా ప్లెయిన్ దోశ ఇష్టమా?
ప్లేన్ దోశ, కారం దోశ.
రెండు ఇష్టమేనా?
అంటే నా ప్లేన్ దోశ, కారం దోశ.
అవునా? కారం దోశ ఎక్కడ స్పెషల్ తెలుసా? తెల్ రాయలసీమలో స్పెషల్ కారం దోశ.
దోశ ఇంకా దోశ కూడా ఇష్టం.
బోటా చూద్దాం ఎవరు ఫాస్ట్గా చేస్తారో చూపియండి. వావ్, చేస్తున్నారే బాగానే.
అంటే నేను మంచిగా చేస్తా తెలుసా?
ఉమ్, తెలుసు.
నాకు కూడా.
అంతే అంతే. ఇదే ఇట్లా పెట్టేసి ఇట్లా అనాలి.
జున్ను ఇట్లా.
ఇట్లా అట్లా కాదు, అట్లా కాదు, ఆగు ఆగు, ఆగు ఇదో ఇట్లా.
ఆపేశాను పంచమి.
ఆ,
మోక్ష ప్రాణాపాయం నుంచి బయటపడినట్టే.
ఆ,
మోక్షబాబు, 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 కళ్ళు తెరవండి మోక్షబాబు.
ఉమ్.
ఫణీంద్ర, మోక్షబాబుకి ఏమైంది?
ప్రాణాపాయం లేదు పంచమి. స్పృహ రావడానికి కొంచెం సమయం పడుతుంది.
అట్లా కాదు, అట్లా కాదు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు. ఆ, ఆ. ఇక్కడ నుంచి ఆగాగు. ఇది ఉంది కదా, ఇది ఉంది కదా, ఇది ఇట్లా పెట్టాలి. ఇట్లా ఇట్లా పెట్టి
అంటే ఫస్ట్ ఇట్లా కైట్లా చేయాలి.
ఇట్లా పెట్టి ఇక్కడ నుంచాను, ఇక్కడ నుంచాను, ఇక్కడ నుంచాను, ఇట్లా రెండు ఇప్పేసి.
కైట్లా చేయాలి. క్లిపేసి.
ఆగవే, నేను చూపిస్తున్నా కదా జున్ను. ఇట్లా ఉంది కదా, ఇదో ఇట్లా పెట్టాలి. ఇదిగో నీకే, నువ్వే చేసినావు ఇది. వా, వచ్చేసింది. ఇప్పుడు అను, ఇప్పుడు ఇట్లా అను, మంచిగా అను దాన్ని. అనవా? ఎందుకు? సరే నువ్వే ఫస్ట్ నుంచి చేసుకో, మళ్ళా ఫస్ట్ నుంచి చేసుకో, ఫస్ట్ నుంచి చేసుకో. సారీలే పట్. అరే లక్కీ, ఫస్ట్ నుంచి అంట చేయండి లక్కీ, ఇద్దరంగా ఇద్దరు కలిసి మళ్ళీ. ఇదిగో ఇది అలిగింది చిన్నక్క. సరే సరే పట్టు చేసుకో. అరే ఫస్ట్ నుంచి అంట చేయరా లక్కీ, ప్లీజ్ రా.
ఫస్ట్ నుంచా?
ఫస్ట్ నుంచి అంట చెయ్యి.
నేను తీసాను, నేను తీసా మంచి.
ఆ, ఇద్దరు కలిసి చేసుకోండి ఇక. ఓకే.